తులారాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి తులారాశి వారికి నేటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
తులారాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ మీకు ముఖ్యంగా శత్రువులతో వీలైనంత జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అది కూడా మీ యొక్క వృత్తికి సంబంధించిన విషయాలలో మీరు తీసుకునే నిర్ణయాల వల్ల మీ మీద ఈర్ష్యాసూయలు కలిగిన వ్యక్తులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చేసే కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా మీ తెలివితేటలతో వాటిని తిప్పికొట్టగలిగిన నేర్పు అనేది మీకు ఏర్పడుతుంది. ఏ కార్యక్రమాన్నైనా వ్యక్తుల సహకారంతో మంచిగా మాటలు మాట్లాడుతూ మీరు కార్యక్రమాన్ని చక్కగా చేసుకుంటూ ముందుకు పెడతారు. అయినప్పటికీ ముఖ్యంగా ఆరోగ్య విషయంలో కానీ ముఖ్యమైన కార్యక్రమాల్లో కానీ కొంతవరకు శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అవరోధాలు అనేవి ఏర్పడవు.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృశ్చిక రాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ మీకు భాగస్వామి వ్యవహారాలు బాగుంటాయి. జీవిత భాగస్వామికి అనుకూలంగా ఉంటుంది. అలాగే సంఘంలో గుర్తింపు, గౌరవం, మైత్రి బంధాలు బలపడడం, ఆశించిన విధంగా మీకు అదృష్టం అనేది వరించడం, తద్వారా మీరు పెట్టుకున్న ప్రణాళికాపరంగా ముందుకు వెళ్ళడం, అది గృహవాహన లాభాలు కావచ్చు, ఏదైనా సరే ఆర్థిక విషయాలు, భాగస్వామి వ్యవహారాలు చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటాయి.
ధనస్సు రాశి. అమ్మ, ఇక ధనస్సు రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ధనుసు రాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ మీకు ముఖ్యమైన విషయాలలో అంటే శత్రువుల మీద విజయం సాధించడానికి మీరు ఏర్పరచుకున్న ప్రణాళికల్లో చాలా వరకు మీకు అది అనుకూలతలు చూపిస్తూ ముందుకు వెళ్ళడానికి ఉంటుంది. వ్యక్తిగత ధైర్యం పెరుగుతుంది, స్థైర్యం పెరుగుతుంది, శత్రువుల మీద విజయం సాధిస్తారు, పోటీల్లో నెగ్గుతారు. మీ కృషి ఫలించడానికి అన్ని విధాల ఆస్కారం ఉంది. పోటీల్లో నెగ్గడానికి కృషి చేస్తారు.